కంసుడి పూర్వజన్మ ఏమిటి అంటే, కంసుడు పూర్వజన్మలో కాలయమి అనే రాక్షసుడు. కాలయమి అనే రాక్షసుడిని స్వయంగా శ్రీ విష్ణుమూర్తే వధించారు. అలాగే ఈ జన్మలో కంసుడిని శ్రీకృష్ణుడే వధిస్తారు అని కంసుడు ఎక్కువగా భయపడుతున్నారు. కంసుడు మొట్టమొదట యదుభోజందక వంశములకు రాజు అయిన తన తండ్రి ఉగ్రసేనుని చెరసాలలో బంధించారు. వాసుదేవుని తండ్రి అయిన సురసేనుని బంధించి సురసేనుని రాజ్యాన్ని కూడా ఆక్రమించారు కంసుడు. కంసుడే ఆ ప్రాంతాల అన్నిటికీ రాజునని స్వయంగా ప్రకటించుకున్నారు. కంసుడు యదు భోజందక వంశముల వారి రాజ్యములను ఆక్రమించడమే కాకుండా ఇతర రాక్షస రాజులైన ప్రలంబ, బక్క, అఘసూర, అరిష్ట, కేశి, పూతనతో ఒప్పందమును కుదిరించుకున్నారు కంసుడు. కంసుడు ఇంతమంది రాక్షసులతో ఒప్పందము కుదిరించుకొని ఏం చేశారు?